కారం బాగుంటేనే కూరలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి కదండి. సో మనం ఎప్పుడైతే మంచి కారాన్ని యూస్ చేసుకుంటున్నామో అప్పుడు మన ఆటోమేటిక్గానే మన కూరలు అయితే మంచి రుచిని పొందుతాయి. తప్పకుండా ఇంట్లో వాళ్ళందరూ కూడా పొగుడుతారు, ఈ కారం అయితే సూపర్గా ఉందండి. రండి, ఈరోజు మాది ఎగ్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నాకెందుకో ఈ కారం నచ్చిందండి. ఈ కారం యూస్ చేసిన దగ్గర నుంచి కూరలు అయితే చాలా టేస్ట్ వస్తున్నాయి, కలర్ మెయిన్ వస్తుందండి. అందుకనే నేను ఈ కారం చక్కగా యూస్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగోండి ప్యాకెట్. ఇది చక్కగా తొడుములు కూడా ఉండవండి. తొడుములు లేకుండా కూడా దీన్ని తీసేసి మనం చక్కగా ఆడిస్తారట. అందుకని ఎంత కలర్ వస్తుంది, మంచిగా బెనిఫిట్స్, న్యాచురల్ కలర్, అలాగే న్యాచురల్ మిరపకాయలతో చక్కగా పండించిన మిరపకాయలతో ఈ కారపొడి అయితే తయారు చేశారండి. చాలా హెల్తీగా అనిపిస్తుంది కూడా, మేము యూజ్ చేస్తున్నాము. ఇదిగోండి ఎగ్ కర్రీ. మీదేం కర్రీ కామెంట్ చేయండి.